హాయ్ ఫ్రెండ్స్, అందరికీ దీపావళి శుభాకాంక్షలు. దీపావళి అంటే గుర్తొచ్చేది దీపాలు, టపాసులు, దాంతోపాటు స్వీట్స్. ఎన్ని రకాల స్వీట్స్ ఉంటాయో. కొన్ని రకాల స్వీట్స్ అయితే నేను చూడను కూడా చూడలేదు. మరి కొన్ని రకాల స్వీట్స్ అయితే వాటి పేర్లు కూడా తెలియదు. ఈ స్వీట్ బాక్స్ అయితే మా బావగారికి ఇచ్చారు గిఫ్ట్గా. చూడటానికి రెండు కళ్ళు చాలలేదు, అట్రాక్టివ్గా సూపర్గా ఉన్నాయి. ఇవి మురుకులు, టేస్ట్ సూపర్గా ఉన్నాయి. ఇది కేక్, చూడటానికి టెంప్టింగ్గా ఉంది. తింటే తెలిసింది చాక్లెట్ కేక్ అని. ఈ స్వీట్స్ అయితే సూపర్గా ఉన్నాయి చూడటానికి. ఈ ఫ్లవర్ అయితే సూపర్గా ఉంది, బాదం పప్పులు అతికిచ్చి. ఇది రోజ్ ఫ్లవర్. ఈ స్వీట్ పేరు నాకు తెలియదు. సూపర్గా ఉన్నాయి, తినటానికి టేస్ట్ బాగున్నాయి.